Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో పిల్లలందరికీ కూడా ఎంతో ఇష్టమైన చాలా ఈజీగా చేసుకునే కరకరలాడే చెగోడీలండి. చెగోడీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ వేసానండి. అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, ఆయిల్ వేసానండి. తర్వాత వాము వేసాను. వేసాక ఒకసారి కలుపుకోవాలి. నీళ్ళు బాగా మరగాలండి. ఈ కరకరలాడే చకోడీలు మనం బియ్యం పిండితో చేసుకుంటున్నాము. నీళ్ళు ఇలా మరిగాక ఒక కప్పు నీళ్ళకి ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. నేను ఇక్కడ కప్పు బియ్యం పిండి వేసానండి. ఇది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసాకనే మనం ఇది కలుపుకోవాలి. ఇప్పుడు పిల్లలకి సమ్మర్ హాలిడేస్ కదండి, ఇలా ఇంట్లో ఉన్నప్పుడు స్నాక్స్ చేయమని అడిగినప్పుడు ఇలా ఈజీగా కరకరలాడే చెకోడీలు చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పిండి అంతా ఇలా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. పిండి మొత్తం చల్లారాక తీసుకుని దీన్ని చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా కలుపుకోవాలండి. ఒక ఐదు నిమిషాల పాటు అయినా ఇలా ఉండకట్టేటట్టు కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి చకోడీలు అంత టేస్టీగా వస్తాయి. ఇలా కలుపుకున్నాక మనం కొంచెం కొంచెం తీసుకోవాలండి. పిండిని తీసుకుని ఇలా పొడుగ్గా తాలికల్లా చేసుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే బియ్యం పిండి కదా, ఆరిపోతే మనం చకోడీలు చేసినప్పుడు క్రాక్స్ వచ్చేస్తాయి. నేను పిండిని తీసి పక్కన పెట్టి మూత పెట్టానండి. కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా పొడుగ్గా స్టిక్స్లా చేశాను. ఫస్ట్ కొంచెం ముద్ద తీసుకుని చిన్న ఉండలా బాల్లా చేసుకుని తర్వాత దాన్ని పొడుగ్గా ఇలా స్టిక్స్లా చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్టిక్స్లా చేసుకున్నాక మనం చకోడీలు చేసుకోవాలి. ఇలా మనం ఫింగర్ ద్వారా ఇలా రౌండ్గా చేసుకుని అక్కడ కట్ చేసి దాన్ని జాయిన్ చేయాలండి. చివరన చివరన గట్టిగా జాయిన్ చేయకపోతే మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు విడిపోతాయి. ఇలా మనం ఫింగర్ అంతా సైజ్ తీసుకొని చివరన అలా ఒకసారి ప్రెస్ చేయాలండి గట్టిగా. అలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు చకోడీలు ఊడిపోకుండా వస్తాయి. ఇలాగే మనం అన్ని చకోడీలు కూడా తయారు చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మనకి చాలా బాగా వచ్చాయి. బయట స్వీట్ షాప్లో స్టైల్ లాగా వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కొంచెం పిండి తీసుకుని ఇలా పొడుగ్గా ఒత్తుకోవాలండి. తర్వాత మనం ఫింగర్ సైజ్ తీసుకొని చకోడీల్లా చేసుకోవాలి.
మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి బియ్యం పిండి చకోడీలు కరకరలాడుతూ పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. నేను పిండి మొత్తం కూడా చకోడీలు చేసేసానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక ప్లేట్ మీద పెట్టాను. మొత్తం పిండి అంతా ఇన్ని చకోడీలు అయినాయండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. వాము వేసుకోవడం వల్ల మనకి ఈజీగా డైజెషన్ అవుతుందండి. వాము కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం చకోడీలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కొక్క చకోడీ వేసానండి. మీరు కావాలంటే ఒక గరిటెలోకి తీసుకుని అన్నీ కూడా ఒకసారి వేసుకోవచ్చు. చకోడీలు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. చకోడీలు అన్నీ వేసేసాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ బబుల్స్ అన్నీ కూడా మొత్తం తగ్గిపోయేంత వరకు వేయించుకోవాలండి. అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మనకి క్రిస్పీగా వస్తాయండి. హైలో పెడితే లోపల సరిగ్గా ఉడకదు. సిమ్లో పెడితే ఆయిల్ పీల్చేస్తుందండి. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మరి ఎక్కువ కలర్ వస్తే మనకి మాడిపోయినట్టు అయిపోతుందండి. కలర్ కూడా మనకి కరెక్ట్గా వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు ఒక జాలిడి గరిటెతో చకోడీలన్నీ కూడా తీసుకుంటున్నానండి. చకోడీలన్నీ కూడా తీసేసాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే తీసేసి ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా సౌండ్ వచ్చాయి, అలా క్రిస్పీగా వచ్చాయండి బాగా. ఇప్పుడు రెండో వాయి కూడా వేసుకొని వేయించుకుందాము. మీలో ఎంతమందికి చకోడీలు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, రెండో వాయి కూడా మనకి ఫ్రై అయిపోయింది. ఇలా బబుల్స్ అన్నీ పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. మనకి చకోడీలు ఎక్కడ కూడా విడిపోలేదండి, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా గరిటెలోకి తీసుకుని ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే తీసేసి వీటిని కూడా మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, సౌండ్ చాలా బాగా వచ్చిందండి. మనకి క్రిస్పీగా వచ్చాయి చకోడీలు. అంతేనండి, చకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. బియ్యం పిండితో చాలా ఈజీగా టేస్టీగా కరకరలాడే చకోడీలు రెడీ అయిపోయినాయండి. ఇది ఒక వన్ మంత్ వరకు మనకి నిల్వ ఉంటుంది. ఇక నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. వీటిని చల్లారాక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పెట్టేస్తే మూత మెత్తబడిపోతాయండి. కొంచెం చల్లారాక బాక్స్లోకి తీసుకొని మూత పెట్టుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాము. Bye friends.